హాయ్ అండి, అందరు బాగున్నారా? ఇప్పుడే మా ఆయన వచ్చినాడు. వచ్చి రాగానే బంగారు బంగారు నాకు చపాతీ కావాలా ఏదన్నా అడిగేటప్పుడు భలే అడుగుతాడు. బంగారు అంట, బంగారు బంగారు నాకు చపాతీ బంగారు అంటే నేను ఇంకా పిండి విసికి పెట్టిన, నేను చేస్తా అంటే ఆయన కాలుస్తాడనమాట.
ఆ మూతికి ఏమైంది తెల్లగా ఉంది?
జ్వరం వచ్చిందండి 4 రోజులే. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫస్ట్. ఇది జ్వరం వచ్చింది 3 రోజులే, నంజొంగింది, వేడి వేసింది, ఇదల్లా వచ్చింది నాకు. ఇక్కడ అయితే ఇంకా కొంచెం ఆయిల్మెంట్ పట్టించుకున్నా వీడియో కోసం. మళ్ళీ ఇది తుడిపేసుకుంటే నాకైతే నొప్పి తీస్తుంది, ఎక్కువ నవ్వలేకుండా ఉన్నా, ఎక్కువ తినలేకుండా ఉన్నా.
చిన్నగా మాట్లాడు, ఎందుకు దగ్గుతాండవు?
మళ్ళీ వాళ్ళు ఎడకని అవుతారని.
అవులే.
ఓకే అండి, మన వీడియోకి అయితే గట్టిగా లైక్ అయ్యండి అబ్బా. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఉపయోగపడుతుంది. మన వీడియోస్ ఇంకొంతమంది చూస్తారనమాట. మీరైతే గట్టిగా ఒక లైక్ వేసుకోండి. ఏం బావా, ఎట్లా జరిగింది ఈరోజు పని?
అలాగనే.
వర్షం పడుతుంది బాగా ఫుల్గా,
అందుకే జరగలే.
అయితే
మధ్యాహ్నం వరకు బాగా జరిగింది. మధ్యాహ్నం నుంచి వర్షం పడింది కాబట్టి ఆగిపోయినాం.
ఇంకా వీడియోలు చూసుకుంటా.
ఆ.
మా ఆయన మంది వీడియోలలో చూచాడండి, నా వీడియోలు చూడాడు. ఏమంటే ఇంకా పొద్దున్న నుంచి నీ ముఖమే చూచా, మళ్ళీ సెల్లులో కూడా నీ ముఖమేనా అంటున్నాడు. ఏం చెప్పాలి ఇంకా మనిషికి, ఏం చెప్పాలండి చెప్పండి మీరే. నాకు మా ఆయన తప్ప ఎవరు లైకులు కొట్టరండి.
ఉమ్.
సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొకటి, నాకు తెలిసిన అక్క యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసింది. కొత్త కొత్తగా స్టార్ట్ చేసింది మా మేడం అనమాట, మగ్గం వర్క్ మేడం. నేను తన శిష్యురాలని అనమాట. చపాతి అయితే నేను ఇటైతే చేసుకుంటా. ఇవి నాకు, ఇవి మా ఆయనకి, ఇవి మా మరిదికి.
ఏం ఒకటి తలదించుకున్నా, ఏం చూపించలే, ఏం కనపడుతుంది ఆడ? ఏం కనపడలే.
ఏం కనిపించలేదా?
ఇప్పుడు కనపడుతుంది.
ఇవి రెడీ చేసి పెట్టుకుంటా, నేను చెప్తా చూడండి. ఇవి నాకు, ఇవి మా ఆయనకి, ఇవి మా మరిదికి, ఇవి మా ఆడపిల్లకి.
ఉమ్.
ఇంకో కొంచెం అన్నం ఉంది, ఆ కొంచెం ఇంకా చపాతి సరిపోయిన వాళ్ళకి అన్నం తింటారు
ఆ.
కదా. మా ఆయన చూపిస్తా చూడండి, చూపించాలండి.
ఏం వద్దులేండి.
ఏం లైన్ అయ్యర్లే నిన్ను. అందగాడా అందగాడో అందగాడో అందాలన్నీ అందుకోరాని.
ఆ. ఉమ్. చెప్పు.
ఇప్పుడే డ్యూటీ నుంచి వచ్చినాడు, ఇంకా ఇప్పుడే కరెంట్ వాయా. నేనేమో అవి వేసుకు కాల్ చేయాలి చూడు.
నేనా?
నువ్వే భార్యకి సహాయం చేయాలి, సహకారంగా ఉండాలి భర్త.
అర్ధంగా అంటే ఇవన్నీ ఉంటాయా అర్ధాలలో దాంట్లో?
అవు మళ్ళా ప్లీజ్ బావ, ఎక్కువసేపు ఉండలేను వంట రూమ్లో, కరెంట్ లేదు కాబట్టి.
సరే. కరెంట్ అంటే వర్షం పడిందని ఫీజులు పోయింటాయి, తీసేసి ఉంటారు.
ఇంకేంటండి శ్రీవారు?
చెప్పాలి శ్రీమతి గారు.
మనం స్టార్ట్ చేద్దాము. వర్క్ అయితే ఉండు కాస్త.
ఏం జుట్టు మెలమెలాడుతుంది? ఏం రాసినావు?
జుట్టుకు తిరువాత పెట్టినా.
అవునా?
జుట్టుకు తిరువాత అంటే నవ్వొస్తుంది. నేను పప్పుకు తిరువాత పెట్టినట్టు జుట్టుకు తిరువాత పెడతా. ఎట్టంటే నూనెలో కొంచెం ఆకేసి, కొంచెం కరివేపాకేసి, కొంచెం కలబంద వేసి జుట్టుకు తిరువాత పెట్టుకునే ఈరోజు.
అవునా?
వీడియో కూడా తీసినాను, మన ఛానల్లో ఉంది, చూసుకోండి.
అదే పప్పు రుచి అయినట్టు నీ జుట్టు మెరిసిపోతుంది అన్నమాట అది పెట్టినాక.
మెరిసిపోతాయి నిజంగానే, జుట్టు నల్లగా అవుతుంది. ముందు ముఖ్యంగా మా ఆయన కట్టాల.
సరే సరేలే, అందరూ ఇంకా చూసేవాళ్ళు వేరే అనుకుంటారు. ఏంటి దాంట్లోకి స్పెషల్?
సొరకాయ.
కర్రీనా, ఫ్రైనా?
ఇది
సొరకాయ ఫ్రైనా, కర్రీనా?
సొరకాయ కర్రీ. నాకు సొరకాయ కర్రీ చాలా ఇష్టం అండి. ఇంతకు ముందు మా ఇంటికాడ సొరకాయలు వచ్చిండే, మా అమ్మ భలే వేసి పెడుతుండే. దాంట్లో బుడ్డపప్పులు వేసి బాగా అల్లం కొత్తిమీర వేసి ఆ టేస్ట్ మా అమ్మ చేస్తేనే భలే ఉంటుంది. ఇంకొకటి, వంట రూమ్లో నేను ఒక్కదాన్ని కాకుండా మా ఆయన ఉంటే తొందరగా పని అవుతుంది. ఆనే సిరిమల్లె పువ్వా, సిరిమల్లె పువ్వా. కాలిందా, కాలేదా?
కాలింది. అంతకన్నా కాలుతుందా ఏంటి? కావాలంటే కొంచెం అట్లా మంట పెట్టాలి.
ఏషాలు వేస్తున్నాడు ఇప్పుడు. నేనేసుకున్నావు.
ఎందుకు పడతారు మీద? ట్రైనింగ్ లేకుండా పడుతుంది కానీ ట్రైనింగ్
ఈ మనిషి వంట రూమ్లో ఎక్కువసేపు పెట్టకూడదని నాకు అర్థమైంది ఇప్పుడే. ఇప్పుడే అర్థమైంది. కాలలే సామి.
సరేలే, అదిగా కనపడుతుందిలే.
తినేటప్పుడు కాలిందా కాలలేదా అని నన్ను అంటుంటావే నువ్వు, అప్పుడే తీసాను. అట్టుంటుంది నీకు నాకు తేడా. బాగా చేస్తున్నావు వంట, ఇట్టనే భార్యకి హెల్ప్ చేస్తాడు అప్పుడప్పుడు.
ఇంకా.
ఇంకా చాలు. రెడీ. నువ్వక్కడ నేనిక్కడ బాబు. Wow, super nice. Hello, ఇది వంట రూమ్ సామి, డిస్కో డ్యాన్స్ కాదు. అరే అరే, ఏయ్ ఏయ్, కాల్సా కాలని అది. వగలాడి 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 లాడి లాడి.
భర్తలు మన కోసం వంట రూమ్లోకి వచ్చి వంట చేస్తే ఆ తృప్తి భలే ఉంటుంది కదండి. ఎంత కష్టపడినా కానీ కష్టపడినట్టుగా ఉంటాం కదా. చూడండి ఎంత బాగా చేస్తున్నాడు. ఇంక వెళ్ళిపోతాడు వీడియో ఆఫ్ చేసి అయితే చేసుకోయాడు చేసుకోయాపా అంటాడు. ఇంకా వీడియో కోసం తిప్పుతున్నాడు దాన్ని, మామూలుగా తిప్పాడు, వీడియో కోసమే తిప్పుతున్నాడు ఈ మనిషి.
అవు అవు, అందరు ఎన్నెళ్ళు నిజం అనుకోమని.
అబద్ధం లేలేండి, వీడియో కోసం తిప్పుతున్నాడు ఆ మనిషి. రజనీకాంత్ అనుకోవాలని మీరందరూ లైన్ వేయాలని, కామెంట్ పెట్టాలని.
అందరు పెళ్ళైన వాళ్ళు ఉంటారా?
ప్లీజ్ అబ్బా ఒక చిన్న లైక్ వేయండి అబ్బా, మా ఆయన కోసం కష్టపడుతున్నాడు వంట రూమ్లో నా కోసం. ప్లీజ్ అబ్బా లైక్ వేయండి అబ్బా, సబ్స్క్రైబ్ చేయబ్బా మా ఛానల్. ప్లీజ్ అండి, ప్లీజ్ అండి, మా ఆయన కోసం కష్టపడుతున్నాడు. వగలాడి వగలాడి వగలాడి.
చాలులే, నేను ఊపలేను.